నమస్తే సాయిరామ్. ఈరోజు బాబాగారి సందేశం అండి. బిడ్డ, నీకు ఎప్పుడైతే కనుక నీ జీవితంలో ఈ మూడు సంకేతాలు కనిపిస్తాయో అప్పుడు పెద్ద పెద్ద మార్పులు అనేవి రాబోతున్నాయని అర్థం తల్లి. ఇంకా ఇలాంటి సంకేతాలని నువ్వు గుర్తించగలగాలి అని అంటే కనుక నీకు కొన్ని విషయాలని, అంటే ఈ మూడు సంకేతాలు ఏంటి అనేది నేను ఈ వీడియోలో తెలియచేశాను. ఈ వీడియోని పూర్తిగా చూడు తల్లి అని చెప్పి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా మీకు ఎవరికైనా పర్సనల్గా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా తీరలేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి, ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ గురువు గారికి ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఈ గురువు గారండి నిజంగా కొన్ని గంటల్లోనే మీ సమస్యల్ని పరిష్కరిస్తున్నారు. ఎందువల్లంటే ఈ గురువు గారికి జ్యోతిష శాస్త్రంలో ఎన్నో ఏళ్ల అనుభవం అనేది ఉంది. ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం మాత్రమే కాకుండా విదేశీ ప్రయాణం, కోర్టు తగాదాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక సమస్యలు లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తున్నారండి. ఒకసారి ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్కి, అంటే nine three four seven two nine double three seven five అనే నెంబర్కి ఒకసారి కాల్ చేసి చూడండి. ఇంకా ఈ వీడియోని, అంటే బాబాగారు చెప్పే ఈ సంకేతాలనన్నీ కూడా చూడాలి అని అంటే కనుక లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ఈ వీడియోకి కింద ఒక లోగో ఉంటుందండి, అంటే నా ఫోటో ఉంటుంది. దాని కింద ఒక చిన్న యారో మార్క్ ఉందండి. అది క్లిక్ చేశారు అని అంటే మీరు పూర్తి వీడియోను చూడగలుగుతారు. అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే.